పోకండి.
అన్న కొద్దిగా వెనక్కి వేసుకుని చీరు
ఎట్లున్న వాళ్ళు అట్లే ఉండండి, తీసుకునే వాళ్ళు ఒక్కరే పోయి తీసుకుని రండి.
అన్న. స్ట్రైట్ మీరు ఇక్కడ రాండి అన్న, మీరు ఇక్కడ రాండి. ఆయన వెనక్కి వేసుకుంటాడు. ఒక్కరొక్కరు వచ్చి తీసుకోండి. తమ్ముడు తమ్ముడు కోడిగుండు గుండు
ఏ తమ్ముడు, ఏ గుండు గుండు బాస్ రజనీకాంత్ వెనక్కి కొంచెం.
నువ్వు డ్రా తీస్తావా? నువ్వు వెనక్కి రా, నీకేం పని
తర్వాత నీ టైం వచ్చేప్పుడు నువ్వు ముందర పోదు, కొంచెం వెనుక్కుండు. చెప్పింది చెప్పాలా, నీ టైం వచ్చేప్పుడు నువ్వు ముందర పోవాలా.
తీసుకో.
ఊరికే పోయి ముందర అడ్డం ఉంటే బాగుండదు.
ఎట్లున్న వాళ్ళు అట్లా ఉండండి.
ఏం కొత్తగా వచ్చిన వాళ్ళతో తొలగనే వచ్చేపోయింది.
నా నా పెద్ద పెద్ద నువ్వు ఫస్ట్ ఇక్కడ అడ్డమైతే వాళ్ళు తీస్తారా
ప్రతి ఒక్కటి పెట్టడమే గ్రూప్లో.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో చాకలి నరసమ్మ గారు, పెద్దనాయక గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా వారు. సరే.
ఇటు చూడన్నా అన్నా, నాకు వెళ్ళి చూడగా.
అన్న? ఇక్కడ చూడన్నా.
పద్నాలుగు కాడి చాకలి నరసింహులు
పద్నాలుగు. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు. ఆరు.
ముదురు
శ్రీ పెరవలి రంగనాథ స్వామి ఆశీస్సులతో ఆంధ్ర రమేష్ గారు, ఊబిచెర్ల, గుత్తి మండలం, అనంతపురం జిల్లా. నాలుగు. శ్రీ పుచ్చకాయల శివపార్వతి పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మధ్యాహ్నం ముప్పారు, నాగలాపురం మండలం. పదమూడు. శ్రీ మందారి చిదంబరరెడ్డి గారు, గడ్డప్రసాద్ గ్రామం, వనపర్తి జిల్లా వారు. మందారి చిదంబరరెడ్డి గారు.
ఇద్దరు ఈయన వీళ్ళ పేరు రాశాను, ఆయన పేరు పదిహేను.
పెరవలి రంగనాథ స్వామి ఆశీస్సులు ఐదు. శ్రీ శ్రీ సింగోటం లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నరేష్ గారు.
తమ్ముడు టోపీ
మూడు.
నెంబర్ మూడు.
సత్తా హుసేన్ గారు, మేడికొండ గ్రామం, ఐజా మండలం, జోగులాంబ జిల్లా వారు.
నాలుగు. అంతే. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు మేకల సుదర్శన్ సత్యం లింగంగడ మాధురంగ సంధ్యాల మండలం.
ఎన్నో కాడండి కాడీలు ఉందా లేదా?
తొమ్మిది.
వాళ్ళు ఎందుకు ఎందుకు అడ్డం పోతావు?
మద్దిలేటి స్వామి ఆశీస్సులతో నిర్విష్ణ అభిజ్ఞారెడ్డి గారు పిల్లలాపురం గ్రామం. నిర్విఘ్న అనుజ్ఞ.
పెద్దోటిలే మంచి మన తుప్పన్న
ఎనిమిది.
సైలెంట్.
ఎదురుపాక విజయదుర్గమ్మ తల్లి ఆశీస్సులు జీపీ చౌదరి గారు, గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి, కొండ పల్లివారిపాలెం, కాకనూరు కానూరు గ్రామం, గుంటూరు జిల్లా వారు.
పుష్ప పుష్పరాజ్ తగ్గేది లేదు.
పది. శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో తిప్పన్న గారు, కొత్తపల్లి, కోడుమూరు మండలం. రెండు. శ్రీ చంద్రసోమేశ్వర స్వామి ఆశీస్సులతో పెద్ద సోమన్న గారు, ప్రదీప్ యాదవ్ గారు, వెంకటాపురం టౌన్ మండలం, నంద్యాల జిల్లా వారు.
పన్నెండు.
పన్నెండు. శ్రీ పొలుకొండ ముత్యాల వీర రంగస్వామి ఆశీస్సులతో జీపీ పోల్ లవకుమార్ గారు, శివగోవింద్ గారు, పందికోన.
ఫోన్ వచ్చాను
పదకొండు. మల్యాల స్వామి ఆశీస్సులతో జీవీసీ పోల్ బావినేని సురేష్ చౌదరి గారు, ఎదురు పామిడి ఎదురు పామిడి మండలం, అనంతపురం జిల్లా. ఒకటవ చీటీ దేవుని చీటీ ఉన్నది కాబట్టి రెండవ కాడి తిప్పన్న గారు రెడీగా ఉండాలా? రెండవ చీటీ వారు తిప్పన్న, కొత్తపల్లి, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు.
వానికి ఫోన్ చేసి తిడుతున్నాను నేను.
భోజనం కావాలంటే చీటీలు జాగ్రత్తగా పెట్టుకోవాలి.
కార్డు లాస్ట్ కార్డు అంతే.
భోజన చీటీలు ఆ టోకన్లు ఇస్తేనే భోజన చీటీలు ఇస్తారు. దయచేసి ఆ చీటీలు జాగ్రత్తగా ఉంచుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అన్న ఒక మూడు పేర్లు చెప్పనా?
తిప్పన్న గారు, కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు రెడీగా ఉండాలా?
పేర్లు చెప్పవా? ఒక మూడు జతలు చెప్పు ఇట్లా.
రెండు జతలు చదవన్నాను.
నాలుగు జతలు చెప్పాలా?
మొత్తం ఇంకా తక్కువనే కదా మొత్తం చెప్పేసి. అరే అరే అరే
జీవాజీ దొబ్బుకొని పోతాడు చూడు, కావాల్సి
ఏ
మళ్ళీ
దొబ్బుకొని పోతాడు.
చిల్లర చేయకాకండి.
గంటలకు స్టార్ట్ కావాలి. దయచేసి తొమ్మిది గంటలకు దుకాణం కావాలి, రెడీగా రావాలా?
నీ మామ చెప్పు బా మాట, నేను కొల్లకుండా తోసుకొని పోతాడు.
వెనకొస్తే మా వెనక్కి వస్తాడు.
ఏడొస్తాడు నీ మామ?
ఏమో వెనకరా.
ఎంతమంది వచ్చారా?
ఏంద్రా పది నిమిషాలు ఏమనేసింది ఇది? తక్కువ నాకు.
హలో, గోనెగండ్ల గ్రామంలో న్యూ కేటగిరీ విభాగంలో మొత్తం పద్నాలుగు జతలుగా పాల్గొన్నాయి. ఒక జత దేవుని చీటీ వేశాము. డ్రాలో మొట్టమొదటి జతగా దేవాలయ కమిటీ చీటీ, డ్రాలో రెండవ జతగా శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో సుబ్బన్న గారు, కొత్తపల్లె గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా అండ్ కంబైన్ రంగస్వామి గారు, కడివిల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. డ్రాలో మూడవ జతగా శ్రీ సింగోటం లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులతో జి నరేష్ గారు, కొల్లాపూర్ టౌన్, నాగర్ కర్నూలు జిల్లా. డ్రాలో మూడవ జత. డ్రాలో నాలుగవ జతగా సద్దాం హుసేన్ గారు, మేడికొండ గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. డ్రాలో ఐదవ జతగా శ్రీ పెరువల్ రంగనాథ స్వామి ఆశీస్సులతో ఆముదాల రమేష్ గారు, ఊపిచర్ల గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా. డ్రాలో ఆరవ జతగా శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా. డ్రాలో ఏడవ జతగా శ్రీ మౌలాలి స్వామి ఆశీస్సులతో డివిసి బుల్స్ బాయినేని నరేష్ చౌదరి గారు, ఎదురూరు గ్రామం, పామిడి మండలం, అనంతపురం జిల్లా అండ్ కంబైన్ ఎస్సీఆర్ మద్దిరెడ్డి గారు, కె సింగవరం గ్రామం, శ్రీధరపురం మండలం, కర్నూలు జిల్లా. డ్రాలో ఎనిమిదవ జతగా శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో నిర్విజ్ఞారెడ్డి గారు, అభిజ్ఞారెడ్డి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల జిల్లా. డ్రాలో తొమ్మిదవ జతగా శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో మేకల సుదర్శన్ గారు, సల్లాం సత్యం గారు, ఆర్ లింగం జిల్లా గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా. డ్రాలో పదవ జతగా శ్రీ ఎదురుపాక విజయదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షా చౌదరి గారు, కొండపల్లి వారిపాలెం గ్రామం, కాకమ కాకుమాను మండలం, గుంటూరు జిల్లా. డ్రాలో పదకొండవ జతగా శ్రీ పులికొండ ముత్యాల వీరరంగ స్వామి ఆశీస్సులతో పీజీ బుల్స్ లవకుమార్ శివగోవింద యాదవ్ గారు, పందికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. డ్రాలో పన్నెండవ జతగా శ్రీ చెన్నసోమేశ్వర స్వామి ఆశీస్సులతో పెద్ద సోమన్న గారు, వెంకటాపురం గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా. డ్రాలో పదమూడవ జతగా శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మధ్యలో ముప్పాల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. డ్రాలో పద్నాలుగవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో చాకలి నరసింహ గారు, పెద్దవేలటూరు గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. డ్రాలో పదహైదవ జతగా మందాడి చిదంబరరెడ్డి గారు, గడ్డల సాపురం గ్రామం, వనపర్తి గ్రామం, వనపర్తి మండలం, వనపర్తి జిల్లా. మొత్తం పదహైదు జతలుగా పాల్గొనే యొక్క న్యూ కేటగిరీ విభాగంలో డ్రాలో మొదటి చీటి దేవాలయ కమిటీ చీటి ఉన్నందున రెండవ జతగా.